Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు మంచి yummy and tasty sweet delicious ఉంటుందండి క్యారెట్ హల్వా. వావ్, చూస్తుంటేనే అసలు నోరూరిపోతుంది కదా. It's very simple అండి. ప్రిపరేషన్ చూసేద్దాం. చూసారా, నేను ఫ్రెష్ క్యారెట్స్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. నెక్స్ట్ దానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం సరిపోతుందండి, మీరు కూడా అలానే తీసుకోండి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. చూసారా, బాదము, క్యాషూ నట్స్ క్రష్ చేసి తీసుకున్నానండి. నెక్స్ట్ కార్న్ఫ్లోర్ అండి. ఏ బెల్లంతో అంటే బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతో పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేసుకొని క్యారెట్ అంతా ఫీల్ చేసేసుకుందాం. కట్ చేసి పీలర్ తోటి చూసారుగా, అలా నీట్గా ఫీల్ చేసుకోవాలండి అంతా. చూసారు, ఇలా ఫీల్ చేసుకున్న తర్వాత అడ్జస్ట్ ఉంటాయి కదండి, ఈ ఫ్రంట్ బ్యాక్ ఆ తొడిమెల్లాగా ఉన్నాయి, కట్ చేసేసుకోవాలి. చూసారు, అలా నీట్గా చేసేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ కూడా చూసారు ఇలా ఫీల్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని పీసెస్ కట్ చేసుకోవాలి. ఆ పీసెస్ కూడా మీరు రౌండ్గా కానీ లేకపోతే చిన్న చిన్న ముక్కలా కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం బాయిల్ చేస్తాం కాబట్టి ఎలా కట్ చేసుకున్నా కూడా కుక్ అవుతుంది. అన్నీ నీట్గా చూసారు, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏ షేప్ కట్ చేసుకున్నా ఓకే. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఈ కట్ చేసిన పీసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ వాటర్ వేయాలండి. వేస్తే కనుక నీట్గా కుక్ అవుతుంది మెత్తగా. అలా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను నేను. వేసి ఇప్పుడు అలా ఒకసారి షేక్ చేస్తే ఏంటంటే ఈవెన్గా అవుతాయి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసుకొని దీంట్లో ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. ఎంటీగా మూత పెట్టేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. చూసారా, కుక్ అయిపోయింది కదా. మనం ఇలా అలా కట్ చేస్తే కట్ అయిపోవాలండి. అలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి, అంటే వాటర్ స్ట్రైన్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కావాలంటే అప్పుడు ఆ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు, కొంచెమే వాటర్ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకునేటప్పుడు యూస్ చేసుకోవచ్చు వాటర్. ఇలా గ్రైండ్ చేసేసిన తర్వాత చూసారు పేస్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో మనం ఏదైతే వాటర్ మిగిలిపోయినా అవి వేసుకొని ఇంకొంచెం ఇంకోసారి బ్లెండ్ చేసుకుందాం. అంటే మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలండి. అప్పుడే మన హల్వా అనేది బాగా వస్తుంది. పీసెస్ అనేది ఉండకూడదు క్యారెట్లో. చూసారు, అలా ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. మెత్తటి పేస్ట్ లాగా అవ్వాలండి. ఫైన్ పేస్ట్ అయితేనే అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది హల్వా అనేది. చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. అందుకని మనం కుక్ చేసుకునేటప్పుడే వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి. ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బాండి పెట్టుకొని బాండీలో బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకొని మొత్తం కరిగే వరకు తిప్పి మనకి తీగ పాకంలాగా వస్తే సరిపోతుందండి. వాటర్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. హాఫ్ కప్పు ఏ బెల్లంతో అయితే వేసేసామో అది హాఫ్ పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కరిగే వరకు అలా తిప్పేసేసుకొని మనకి ఇలా మనం టచ్ చేస్తే తీగ పాకంలాగా వస్తే సరిపోతుందండి. ఇది మనకి ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉన్నా కూడా పాడవ్వదు. చూసారా, అలా ఉంటే సరిపోతుంది.
మన పాకం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ పేస్ట్ వేసేసుకుందాం. చెప్పాను కదా, ఇది ఎంత మెత్తగా పేస్ట్ చేసుకుంటే అంత బాగుంటుందండి. పీసెస్ అనేది అస్సలు ఉండకూడదు. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి మనం కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదండి పావు కప్పు, దానిలో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఎక్కువ వాటర్ కూడా పట్టదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఎందుకంటే వాటర్ లేకుండా డైరెక్ట్ వేసేస్తే ఉండల్లాగా అయిపోతుంది అన్నట్టు. ఇలా అయితే చక్కగా దానిలో మెల్ట్ అయిపోయి మిక్స్ అయిపోతుంది. బాగా తిప్పేసుకోవాలండి. దీనిలో ఉన్న కొంచెం చిన్న టాస్క్ ఏంటంటే మనకు ఇది తిప్పడమేనండి. హల్వా అయినా కోవా అయినా అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ కలపాలండి. నెయ్యి అయితే నాకు హండ్రెడ్ గ్రామ్స్ పైనే పట్టిందండి. అలా మొత్తం తిప్పేసేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా మనకి హల్వా వస్తుందండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇప్పుడు ఒక బిగ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. దీన్ని కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా తిప్పేసేయాలి. ఈ హల్వా ఎప్పుడైనా మనకి బాండిని వదిలేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలండి. నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఎంత నెయ్యి వేస్తే అంత మంచిది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆయిల్ అయితే వేయకండి, డాల్డా కానీ ఆయిల్ కానీ వేయకండి. ఎందుకంటే మనం పిల్లలకి కానీ మనకు కానీ హెల్తీ వేలో చేసుకుంటున్నాం కాబట్టి నెయ్యి మాత్రమే వేసుకోండి. దీనిలో కొంచెం ఫుడ్ కలర్ అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా మొత్తం తిప్పేసేసుకుందాం. చూసారు, ఇప్పుడు మనకి బాండి చుట్టూ కూడా వదలటానికి రెడీ అవుతుంది కదా. ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే మన హల్వా రెడీ అవుతుందండి. It's very simple అండి. ఇలా మీరు చేసి పెట్టారంటే పిల్లలకి చాలా ఎమ్మిగా తింటారండి, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా కూడా బయట కొనుక్కోకుండా ఇలా హెల్దీ వేలో చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చూసారా, మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ బాండీ వదిలే వరకు మనం తిప్పుతూనే ఉండాలండి. లేదు వదిలేసాము అంటే ఏంటంటే అడిగట్టినట్టు అయిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా ఆ ఎడ్జెస్ అంతా కూడా నెయ్యి అనేది పైకి వచ్చేస్తుంది. చూసారా, అలా బాండి అంతా వదిలేసేయాలండి. వదిలేసి తిరుగుతూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా మన హల్వా కంప్లీట్ అయింది. చూసారా, వావ్. ఇది తిప్పడం ఒకటే అండి, కలపడం తప్పితే మిగతాదంతా కూడా చూసారా అలా మనం అడ్జస్ట్ తిప్పితే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి చుట్టూ మనము నెయ్యి రాసేసుకోవాలండి. ఈవెన్గా రాసేసుకొని దీంట్లో మంచిగా డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో ఏవి ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ బాదం అను క్యాషూ నట్స్ తీసుకున్నాను క్రష్ చేసి. ఇప్పుడు వీటిలో మనము రివర్స్ తిప్పుకుంటాం కాబట్టి ముందే చల్లేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ చక్కగా పలచగా ఇలా చల్లేసేసుకుందాం. మీ ఇంట్లో పిస్తా పప్పు కానీ కిస్మిస్లు ఉన్నా కానీ ఏమన్నా వేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి హల్వాని దీనిలో వేసేసుకోవటమేనండి.
చూసారు చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది ప్లేట్. ఇప్పుడు హల్వా వేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. చూసారా, అలా బాండి వదిలేసి వచ్చేసాను. మన గరిటె హెల్ప్ లేకుండానే వచ్చేస్తే చూసారా చక్కగా చల్లారే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసామంటే ఎమ్మీ స్వీట్ రెడీ అండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు కొంచెం ఈవెన్గా అనేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేద్దామండి. చక్కగా టైట్ అవుతుంది. అప్పుడు మనం వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అలా వదిలేస్తే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. కూల్ అయిన తర్వాత ఇప్పుడు చల్లగా అయిపోయిందండి చూసారా. ఇప్పుడు వేరే ఇలా ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి రివర్స్ తిప్పి వేసుకుందాం. ఎస్, ఇప్పుడు కట్ చేసుకుంటే మన పీసెస్ రెడీ అండి. హల్వా పీసెస్ రెడీ అయిపోతుంది. లేదు అన్న ఇలా అయినా కప్లో పెట్టేసేసుకొని అయినా తినేసేయచ్చండి. అంత అమ్మీగా ఉంది. నేను పీసెస్ తీసినా మీకు చూపించలేకపోయాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching.